మనం సినిమాల్లో లేదా సోషల్ మీడియాలో చూస్తుంటాం, జపాన్లోని స్కూల్ అమ్మాయిలు చాలా పొట్టి స్కర్టులు ధరిస్తారు. ఎంత చలి ఉన్నా, మంచు కురుస్తున్నా వారు అలాగే కనిపిస్తారు. ఇది కేవలం ఫ్యాషన్ అనుకుంటే పొరపాటే. దీని వెనక రెండో ప్రపంచ యుద్ధం నాటి కష్టాలు, ఒక పాప్ స్టార్ సృష్టించిన ట్రెండ్, ఆసక్తికరమైన సంస్కృతి ఉంది. ఈ రోజు వీడియోలో జపాన్ స్కూళ్ళ యూనిఫామ్ వెనక దాగి ఉన్న అసలు చరిత్ర మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ ఆర్థికంగా చాలా దెబ్బతింది. వనరుల కొరత ఎంత ఉండేదంటే బట్టలు తయారు చేసుకోవడానికి అవసరమైన వస్త్రం కూడా దొరికేది కాదు. అప్పట్లో వస్త్రాన్ని ఆదా చేయడానికి విద్యార్థినుల స్కర్టుల పొడవును తగ్గించి కుట్టడం ప్రారంభించారు. ఆ కష్టకాలంలో మొదలైన ఈ అలవాటు కాలక్రమేణా అక్కడి సంస్కృతిలో ఒక భాగమైంది. పంతొమ్మిది వందల ఇరవైలో జపాన్లోని ఒక పాఠశాల ప్రిన్సిపల్ బ్రిటిష్ నావికాదళం ధరించే దుస్తులను చూసి ఆశ్చర్యపోయారు. ఆ డిజైన్ను స్ఫూర్తిగా తీసుకుని జపాన్ స్కూళ్లలోని సేలర్ స్టైల్ యూనిఫామ్లను ప్రవేశపెట్టారు. ఇవి చూడడానికి అందంగా ఉండడమే కాదు, వ్యాయామాలు చేయడానికి, సులభంగా కదలడానికి చాలా సౌకర్యవంతంగా ఉండేవి. అప్పటి నుంచి ఈ మోకాలి పై వరకు ఉండే స్కర్టులు ఒక ట్రెండ్గా మారాయి. అయితే ఈ స్కర్టులు మరింత పొట్టిగా మారడానికి కారణం పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఒక భారీ మార్పు. అప్పట్లో జపాన్లో నామీ అమూరో అనే పాప్ స్టార్ ఒక సంచలనం. ఆమె తన ప్రదర్శనల్లో చాలా చిన్న స్కర్టులు ధరించేది. దీన్ని చూసి ఇన్స్పైర్ అయిన స్కూల్ అమ్మాయిలు గేట్ దాటగానే తమ యూని యూనిఫామ్ స్కర్ట్లను నడుము దగ్గర వరకు మడిచి పొట్టిగా మార్చుకోవడం మొదలుపెట్టారు. దీన్నే జపాన్లో గ్యారు కల్చర్ అని అంటారు. జపాన్ పాఠశాలల్లో క్రమశిక్షణ చాలా కఠినంగా ఉంటుంది. అందరూ ఒకేలా ఉండాలనే నియమం ఉంటుంది. కానీ విద్యార్థినులు తమ ప్రత్యేకతను చాటుకోవడానికి ఈ స్కర్ట్ పొడవును ఒక ఆయుధంగా వాడుకునేవారు. స్కూల్లో ఎవరు కూల్గా ఉన్నారు, ఎవరికి ఫ్యాషన్ సెన్స్ ఉంది అని చెప్పడానికి ఈ స్కర్ట్ పొడవే ఒక కొలమానం. స్కర్ట్ ఎంత స్టైలిష్గా ఉంటే వారి సోషల్ స్టేటస్ అంత ఎక్కువగా ఉందని అక్కడి పిల్లల్లో నమ్మకం. ఇది ఇలా ఉంటే చలికాలంలో జపాన్లో ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు పడిపోతాయి. అయినా సరే అమ్మాయిలు ప్యాంట్లు వేసుకోరు. చలివేయదా అని అడిగితే ఇది మా సంస్కృతి, మాకు అలవాటే అని చెబుతారు. అయితే దీని వెనక ఒక చిన్న ట్రిక్ ఉంది. చలిని తట్టుకోవడానికి స్కర్టుల లోపల ప్రత్యేకమైన లెగ్గు వార్మర్లతో పాటు పొడవాటి సాక్సులను ధరిస్తారు. అందువల్ల వారికి పెద్దగా చలేయదు. చూసారుగా, జపాన్ స్కూల్ స్కర్టుల వెనుక ఇన్ని కథలున్నాయన్నమాట. అయితే అన్ని స్కూళ్ళలో ఇది ఒకేలా ఉండదు. కొన్ని ప్రైవేట్ స్కూళ్ళలో ఇప్పటికీ చాలా స్ట్రిక్ట్గా ఉండి స్కర్టుల పొడవు ఖచ్చితంగా మోకాళ్ళ కింది వరకు ఉండాలనే రూల్స్ పెడతాయి. మీకు జపాన్ విద్యా విధానం గురించి ఇంకేం తెలుసుకోవాలనుందో కింద కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే వెంటనే ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.